హ్మ్.
వాడిని తీసుకెళ్లి బొక్కలో కాదు ఉరి తీయాలా, కాల్చి చంపాలా.
హ్మ్. అంటే ఏఆర్ డైరీ వాళ్ళు చాలా క్లియర్‌గా ఉన్నారు. వాళ్ళు డాక్యుమెంట్ కావాలంటే మా శాంపుల్ టెస్ట్ చేసుకోండి. వాళ్ళ దగ్గర కూడా టెస్ట్ రిపోర్ట్‌లున్నాయి. వాళ్ళు చూపిస్తున్నారు.
నేను చెప్తున్నది అదే. ఇప్పుడు అసలు తేలాల్సింది అది, సిబిఐ దర్యాప్తు అంటుంది అదే, అది కుట్ర కోణంలోకి వస్తుంది.
హ్మ్.
ఏఆర్ డైరీ వాళ్ళు వాళ్ళ శాంపుల్ వాళ్ళు చూపెడుతున్నారు, ఇక్కడ టీటీడీ వీళ్ళ శాంపుల్ వీళ్ళు చూపెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి మధ్యలో ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇప్పుడు ఈ ట్యాంకర్ ఇప్పుడు మూడో నాలుగో ట్యాంకర్లు వచ్చినా ఒక ట్యాంకర్లో వచ్చింది అంటే ఆ ట్యాంకర్లో కలిపినట్టు.
అవును. హ్మ్. అవును.
ఎవరు కలిపారు అది?
హ్మ్.
మిగతా 3 ట్యాంకర్లు బాగానే ఉన్నాయని చెప్తున్నారుగా, ఆ ట్యాంకర్లోనే వచ్చింది కదా, అది ఎవరు కలిపారు?
హ్మ్. అవును. హ్మ్.
ఏఆర్ డైరీ వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారు, వాళ్ళ సర్టిఫికేట్ చూపెడుతున్నారు, ఇక్కడ లేదంటున్నారు.
అవును. వాళ్ళు క్లియర్ అక్కడ. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మధ్యలో వచ్చింది అంటే ఎవరు కలిపారు?
అవును. హ్మ్.
ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాలా లేదా?
చేయాలి అది.
కలిపినోడు ఎవడైనా అరెస్ట్ చేయాల్సిందే కదా.
హ్మ్.
అంటే అది కుట్ర కోణం అవుతుంది కదా, కుట్రే అవుతుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
కుట్ర తేల్చాలంటే సిబిఐ దర్యాప్తు జరపాల్సిందే కదా అది.
హ్మ్. అంటే కుట్రకు అవకాశం ఇచ్చింది ఒక నిర్లక్ష్యమా నేననేది?
ఇప్పుడు నిర్లక్ష్యం అనే పాయింట్ కాదు ఇక్కడ.
కాదా? హ్మ్.
నిర్లక్ష్యం అంటే ఎప్పుడవుతుంది?
హ్మ్.
దాంట్లో డాల్డా కలిసిందంటే నిర్లక్ష్యం.
హ్మ్.
ఎందుకని? సరైనటువంటి శాంపిల్స్ లేదు, లేకపోతే ల్యాబ్ లేదు.
హ్మ్.
ఇది ల్యాబ్ ఇవాళ లేకపోవడం కాదు కదా, స్వతంత్రం వచ్చాక ఈ రోజు వరకు ల్యాబ్ పెట్టలేదు.
అవును. హ్మ్. ల్యాబ్ పెట్టలేదు. అవును.
ఎవడికి తప్పది?
హ్మ్.
అన్ని ప్రభుత్వాలు వచ్చినాయి కదా అందులో.
హ్మ్. హ్మ్.
అప్పుడు ల్యాబ్ గురించి చర్చ కాదు కదా ఇక్కడ పాయింట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు పాయింట్ ఏంటి ఇక్కడ? ఉద్దేశం ఏంటి?
హ్మ్.
లేదు, ఇప్పుడు ఇవాళ వచ్చిన ఈ అన్ని ట్యాంకర్లలో ఒక 4 5 తిప్పి పంపారు.
హ్మ్.
ఇంతకుముందు కూడా 15-20 తిప్పి పంపారని చెప్తున్నారు కదా.
అవును. హ్మ్.
అంటే ఇదివరకు కలవంది ఇప్పుడు కలిసిందా?
అవును. నిన్న jagan చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే గతంలో 2014 టీడీపీ హయాంలోనే 14 వెనక్కి పంపించారంట. వీళ్ళ హయాంలో 18 ట్యాంకర్లు వెనక్కి పంపించారు. అంటే ఆ 18, 14 పంపించారు అంటే కల్తీ జరుగుతుంది కాబట్టే పంపించారు. అంటే కల్తీ వాళ్ళ కొత్తగా జరగలేదు. గతంలో టీడీపీ హయాంలో జరిగింది, వీళ్ళ హయాంలో జరిగిందని ఆన్ the record ఆయనే ఒప్పుకున్నారు. కానీ అలా జరుగుతున్న